మీరు చదువుకున్నప్పుడు ఇట్లనే ఉందా? ప్రభుత్వ యూనివర్సిటీలో చదివి మీరు ముందస్తుగా పైసలు కట్టండి, గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు చెక్లు ఇస్తామని మీకు చెప్పిరా అప్పట్లో? ఎందుకు ఈ ధోరణి? మీ ఆలోచన తీరు మార్చుకోవాలి. ఇదంతా వైస్ ఛాన్సలర్ గారికి చుట్టుకునే అవకాశం ఉంది. నేను వైస్ ఛాన్సలర్ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏదో ఉస్మానియా యూనివర్సిటీని డెవలప్ చేయాలి, దీన్ని మంచి ర్యాంకింగ్ చేయాలని మీరు అనుకుంటున్నారేమో కానీ ఈరోజు ప్రిన్సిపాల్స్ వల్ల చాలా మీకు బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంది. దీన్ని మీరు దృష్టిలో ఉంచుకోవాలని, కావాలంటే మీరు ఇంటర్నల్ గా ఎంక్వైరీ చేసుకోవాల్సిందని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ గ్రూప్ 1లో ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా ఓయూ విద్యార్థులకు ప్రధానంగా ఇంతకుముందున్న ప్రభుత్వం కేసీఆర్ గారు ఓయూ విద్యార్థులకు మెస్ బకాయిలు ఉన్నాయని, ట్యూషన్ ఫీజులు ఉన్నాయని 7 కోట్లు మానవతా దృక్పథంతో ఆయన ఓయూ విద్యార్థులను గుర్తించి, వాళ్ళ త్యాగాలను గుర్తించి అతను 7 కోట్లు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు ముఖ్యమంత్రి ఉన్నారు కదా, మీరు ఓయూ విద్యార్థుల త్యాగ ఫలితంగానే తెలంగాణ వచ్చిందని తీపి మాటలు మాట్లాడుతున్నారు కదా, ఇవ్వండి. ఒక 80 కోట్లు, 90 కోట్లు ఓయూలో డ్యూస్ ఉన్నాయి, అవి చేసి మీ నిజాయితీ ఉందని నిరూపించుకో. ఓయూ విద్యార్థుల త్యాగం ఏందో అప్పుడు చెప్పు నువ్వు. ఆ బకాయిలు చెల్లించవలసిందిగా నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నా. లేకపోతే మాత్రం నీ డిసెంబర్ పర్యటన నాది కలగానే ఉంటది. ఈ సాధారణ విద్యార్థులు, అన్ని కుల సంఘాల నాయకులు, అన్ని విద్యార్థి సంఘాల నాయకులు కలిపి నిన్ను ఖచ్చితంగా నీ రాకని అడ్డుకుంటాం. లేకపోతే మాత్రం నువ్వు ప్రకటించు, సాధారణంగా స్వాగతిస్తాం. ఈ విద్యార్థుల సమస్యలన్నీ పరిష్కరిస్తే ఖచ్చితంగా స్వాగతిస్తాం. నువ్వు ఈ డెవలప్మెంట్ యాక్టివిటీ ఏం చేసినా స్వాగతిస్తాం. అదేవిధంగా ఓయూలో ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ విషయంలో కూడా 250 కాదు, ఇంకా కొన్ని పెంచి వాటికి ఆమోదం తెలిపే ఖచ్చితంగా ఇంకా కొన్ని పదవులు పెంచి మీరు ఇవ్వాలని కూడా నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ, ఇవి ఇస్తే మాత్రం నేను స్వాగతిస్తాం, లేకపోతే మాత్రం నీ రాకకు ఖచ్చితంగా నిరసనలు ఎదురవుతుంది. ఓయూ అధికారులు తక్షణమే పద్ధతి మార్చుకోవాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా.
స్లోగన్.
అయితే
ఓకేనా?
ఫోన్ సైలెన్స్ పెట్టుకుంటాం అందరూ.